Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. ఈరోజు మేము చిన్న తిరుపతి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మాతో పాటు మీరు రండి, మనం అందరం సరదాగా చూసి వచ్చేద్దాం. ఈ చిన్న తిరుపతి చిన్న కొండ మీద ఉంటుంది. దీనికి వెళ్ళడానికి రోడ్డు మార్గము, మెట్ల మార్గము రెండూ ఉంటాయి. ఈ చిన్న తిరుపతిని ద్వారకా తిరుపతి అని అంటామన్నమాట. ఇప్పుడు మనం నేరుగా కేశఖండనశాలకు వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది రోడ్డు మార్గాన వెళ్ళేటప్పుడు మనకి స్టార్టింగ్లోనే తగులుతుంది. మళ్ళీ మనం మొక్కు తీర్చుకోవాలి కదా ఫ్రెండ్స్. ఎవరన్నా మూడు కత్తిర్లు ఇచ్చేవాళ్ళు, గుండు కొట్టించుకునేవాళ్ళు ఇక్కడ ముందు మొక్కు తీర్చుకొని స్నానాలు అవి చేసి దర్శనానికి వెళ్తారు ఫ్రెండ్స్. దీని అంద దీని అంతటి కోసం దేవస్థానం వాళ్ళు మంచి కాంప్లెక్స్ ఒకటి కట్టారు ఫ్రెండ్స్. దాని దగ్గర నుండి మనం దర్శనానికి వెళ్తాం. దర్శనానికి వెళ్ళే మార్గంలో మంచి మండపం ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ మండపంలో దశావతారాలు, అమ్మవార్ల విగ్రహాలు చక్కగా మలిచుంటాయి. ఈ మండపంలో కళ్యాణాలు, అన్నప్రసన్నలు అన్నీ జరుపుతారు ఫ్రెండ్స్. ఈ మండపంలో నుండి మనం దర్శనానికి తూర్పు గోపురం వైపుకి వెళ్తామన్నమాట. లేకపోతే టికెట్లు తీసుకొని క్యూ కాంప్లెక్స్లో నుండి లోపలికి వెళ్తాం. మండపం యొక్క అందాలన్నీ మీరు చూడండి ఫ్రెండ్స్. మ్యూజిక్ యాడ్ చేస్తాం. ఫ్రెండ్స్, పెద్ద తిరుపతిలో మొక్కుకొని పెద్ద తిరుపతి వెళ్ వెళ్ళలేని వాళ్ళు ఈ చిన్న తిరుపతికి వెళ్ళి మొక్కు తీర్చుకోవచ్చు. కానీ చిన్న తిరుపతిలో మొక్కుకొని పెద్ద తిరుపతి వెళ్ళి మొక్కు తీర్చుకోకూడదు. చిన్న తిరుపతిలోనే మొక్కు తీర్చుకోవాలని పెద్దలు చెప్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్న తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామికి చాలా కోపం ఎక్కువ అని అంటారు. అది ఎంతవరకు నిజమో తెలియదు ఫ్రెండ్స్. ఫస్ట్ నుండి ఉన్నది నేను మీకు చెప్తున్నా. ఈ ద్వారకా తిరుమల అని పేరు ఎందుకు వచ్చిందంటే, ద్వారకుడు అనే బ్రాహ్మణుడు ప్రతి సంవత్సరం పెద్ద తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేవాడు. కానీ ముసలితనం వచ్చాక పెద్ద తిరుపతి వెళ్ళలేకపోయేవాడు. అందుకనే వెంకటేశ్వర స్వామి ఆ బ్రాహ్మణుడి కోసం ఇక్కడ వెలిసారని అంటారు. అందుకే దీని ద్వారకా తిరుమల అని పేరు వచ్చింది అని కూడా చెప్తారు. ఇది ఒక కథ ఫ్రెండ్స్. అంతేకాకుండా మెట్ట ప్రాంతానికి ద్వారం వంటిది కావడం వల్ల దీన్ని ద్వారకా తిరుమల అని కూడా అంటారు. ఏది ఏమైనా ఇక్కడ వెంకటేశ్వర స్వామి చాలా మహిమగల వెంకటేశ్వర స్వామి అని అంటారు ఫ్రెండ్స్. ఇక్కడ చాలామంది ముడుపులు కట్టుకొని మొక్కులు చెల్లించుకోవడానికి చాలామంది వస్తుంటారు ఫ్రెండ్స్. మీరు కూడా వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని మీకు మీరు కోరుకున్నవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
Thank you for watching. Subscribe my channel Akka Chelli Oka Kuturu.